Hi friends, welcome back to my channel Weekend Delight. నేను మీ పవన్ కుమార్ తనికెళ్ళ. ఈరోజైతే మనం మన సబ్స్క్రైబర్ల కోసం ఒక మినీ గోవాని అయితే షూట్ చేసి చూపించబోతున్నాం. ఆ మినీ గోవా ఎక్కడా లేదు, మన ఆంధ్రప్రదేశ్ మన శ్రీకాకుళం జిల్లాలోనే ఉంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే పలాస సిటీ దగ్గర ఉన్నటువంటి మొగిలిపాడు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ మొగిలిపాడు బ్రిడ్జ్ నుంచి త్రూ the highway మీద వెళ్తున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇప్పుడైతే మనం మందస హరిపురం దాటుకొని కొర్లాం బ్రిడ్జ్ మీద నుంచి డైరెక్ట్గా బారువా అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఈ బారువా నుంచి మనకి ఇక్కడ యూటర్న్ కనిపిస్తుంది కదా, ఆ యూటర్న్ నుంచి రైట్ తీసుకొని లోపలికి వెళ్తే మనకి మినీ గోవా అనేది కనిపిస్తుంది. ఆ మినీ గోవాని ఖచ్చితంగా మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
మనమైతే బారువ గ్రామంలోకి రాగానే కోటిలింగేశ్వర స్వామి ఆలయం సింహద్వారం కనిపిస్తుంది. అక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే మనకైతే టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ వెనక ఒక హిస్టరీ దాగుంది. ఆ హిస్టరీ చెప్తాను, ఖచ్చితంగా వినండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, లేకపోతే అర్థం కాదు. పాండవులు పూర్వం అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక కపిల గోవునైతే వాళ్ళు అర్జునుడు తన బాణంతో చంపడం వల్ల ఆ రక్తపు ధారలు చుక్కలైతే ఎన్ని పడ్డాయో ఆ పడినన్ని చుక్కల ద్వారా శివలింగాలు ఇక్కడ వెలిసాయని చెప్పి చెప్పుకుంటారు. ఈ ప్లేస్నే మనం కోటిలింగేశ్వర స్వామి ఆలయం ఉన్న ప్లేస్నే గుప్తకాశి అని కూడా పిలుస్తారు. తొంభై తొమ్మిది లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది శివలింగాలు ఇక్కడ పుట్టడం అనేది జరిగిందని చెప్పి మన చరిత్ర అయితే చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ ప్లేస్ని అయితే అస్సలు ఎవరు మిస్ కావద్దు, ఖచ్చితంగా రండి, దర్శనం అయితే చేసుకోండి. అయితే కపిల గోవు మృతి చెందడం వల్ల బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని ఇక్కడ పాండవులైతే ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఇది చాలా చరిత్ర కలిగిన గుడి. సో దీన్నే గుప్తకాశి అని పిలుస్తారు. కాశీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో మన బారువ గ్రామంలో ఉన్నటువంటి గుప్తకాశి అయిన శ్రీ కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నా కూడా అంతే పుణ్యం లభిస్తుందని ఇక్కడ గ్రామస్తులు మనకు చెప్పడం జరిగింది. అలాగే ఆలయ పూజారి కూడా మనకి ఈ చరిత్రను చాలా చక్కగా వివరించారు. అలాగే ఎవరు బారువ గ్రామం వచ్చినా ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇలాంటి టెంపులే మనకు దగ్గరలో విష్ణుమూర్తి ఆలయం ఒకటి ఉందని చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా అక్కడికి కూడా మేము వెళ్తాం, ఆ విష్ణుమూర్తి ఆలయాన్ని కూడా మీకు చూపిస్తాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన బారువాలో ఇన్ని ప్లేసులు ఉండడం, ఒక విజిట్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ గుడి ప్రాంగణం దాటి మనం బయటికి వెళ్ళి ఒక hundred meters or two hundred meters అంతే ట్రావెల్ చేసి ఊర్లోకి వెళ్ళిన తర్వాత మనకి పురాతనమైన విష్ణుమూర్తి ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని కూడా పాండవులే నిర్మించారట. ఆ ఆలయాన్ని కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఆల్మోస్ట్ కొన్ని వేల సంవత్సరాలు కలిగిన చరిత్ర కలిగిన ఆలయాలు మనకు దగ్గరలోనే ఉన్నాయి. అలాంటివి దర్శించుకోవడం అంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మనం దర్శించుకోలేము. సో దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీలైనంత వరకు ఇలాంటి చారిత్రకమైన ప్లేసులు మీరు కూడా సందర్శించి ఆ దేవుడి కృపను పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం మేమైతే మా ఛానల్ తరపున. చూస్తున్నారు కదా ఆ స్తంభాలు అవన్నీ. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే రోడ్డు, అదే లోపలికి వెళ్ళే గర్భగుడి లోపలికి వెళ్ళే ప్లేస్ కూడా ఒక మనిషి వెళ్తే ఇంకో మనిషి పట్టనంత ఇరుగ్గా అయితే ఉంది. నేనైతే లోపలికి వెళ్ళాను. చూస్తున్నారు, ఒంగోని వెళ్ళాలి, చాలా చిన్న డోర్ లాగా ఉంది. కానీ విష్ణుమూర్తి విగ్రహం చూడండి, ఎప్పుడో పురాతనమైన విగ్రహం, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉంది, పాండవులు నిర్మించిన గుడి. మేమైతే బాగానే దర్శనం చేసుకున్నాం, మీరు కూడా చేసుకోండి.
ఇప్పుడైతే మనం బారువ బీచ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ బారువ బీచ్లో క్లియర్గా నోటీస్ బోర్డులో మెన్షన్ చేశారు, ఇక్కడ స్నానం చేయడం ప్రమాదకరం అని అనేసి. సో దయచేసి ఈ బోర్డుని చూసి చదివి వెళ్ళిన తర్వాతే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే స్నానం చేయండి. ఎవరైనా స్విమ్మింగ్ రాని వాళ్ళు మాత్రం లోపలికి దిగొద్దు. మనమైతే మినీ గోవాకి వచ్చేసాం. ఇప్పుడు మినీ గోవా అంటే ఎక్కడో లేదు, మన శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట దగ్గర ఉన్నటువంటి బారువ బీచే మేము ఇప్పుడు మీకు ఎక్స్ప్లోర్ చేసేది. మనకు అక్కడ కనిపిస్తుంది చూసారా స్ట్రైట్గా, అది మనకి లైట్ హౌస్. అండ్ ఈ పక్కన కనిపిస్తుంది రాడార్ సెంటర్. దాంట్లోకి అయితే మనకి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదు, దూరం నుంచి అయితే షూట్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ బీచ్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏంటి మనకి స్పెషల్ అనేది ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా చూపిస్తాను. బీచ్ అయితే చూడడానికి చాలా అందంగా ఉంది.
ఈరోజు మేము వచ్చాం బీచ్కి,
అండ్ పెద్ద ఫ్లోటింగ్ కూడా ఏం లేదు, వాటర్ ఫ్లోటింగ్ అన్నది క్లియర్గా అయితే ఉంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి అయితే మంచి ప్లేస్.
మినీ గోవా వచ్చాము.
మేమైతే మినీ గోవా వచ్చేసాం, నేను మా ఫ్రెండ్.
మీరందరూ
చూడాలి ఇంకా ఇక్కడ బెస్ట్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి బీచ్లో, మెల్లమెల్లగా వాక్ చేసుకుంటూ వెళ్తే కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు మహేంద్ర తనయ
అయితే ఇక్కడ మహేంద్ర తనయ రివర్ కూడా మన ఈ బీచ్లోనే ఫ్లో అవుతుంది, ఖచ్చితంగా కలుస్తుంది అని అయితే చెప్పారు.
కలుస్తుందని తెలిసింది.
తెలుసుకున్నాం, ఇప్పుడైతే వెళ్తున్నాం, వెళ్ళి చూపిస్తాం మీకు ఆ ప్లేస్ కూడా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
బాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బీచ్లో ఏంటంటే సేమ్ గోవాలో లాగే ముందు బెంచెస్ అన్ని వేసి నీట్గా అయితే సెట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఈ తుఫాన్ల ఎఫెక్ట్ వల్ల వాళ్ళు ఎంత సెట్ చేసినా కానీ అవన్నీ పాడైపోవడం అయితే జరిగింది. కానీ అక్కడ కూర్చొని ఫొటోస్ అవి తీసుకుంటే బాగుంటుంది. అండ్ మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడు, ఈవినింగ్ సన్సెట్ అప్పుడు ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుందని చాలామంది చెప్పారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ రెండు టైంను అస్సలు మిస్ కావద్దు. ఇక్కడ మార్నింగ్ స్టే చేయడానికి మనకి హరిత అని ఒక రెస్టారెంట్ అండ్ లాడ్జ్ కూడా మనకు దగ్గరలో, మన సీ పోర్ట్ దగ్గరలోనే ఉంది. సో దాంట్లో రూమ్స్ బుక్ చేసుకొని ఎవరైనా అక్కడ స్టే చేసి మార్నింగ్ ఇక్కడికి రావచ్చు.
ఇక్కడ మీకు కనిపిస్తున్న రివర్ జంక్షనే మన మహేంద్ర తనయ రివరు. ఎక్కడో కొండ ప్రాంతాల్లోని పుట్టి దాదాపు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి మన బారువ దగ్గర ఉన్న బీచ్లో అయితే కలుస్తుంది. సో మీరైతే ఈ స్పాట్ని అయితే అసలు మిస్ అవ్వద్దు. ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఈ ప్లేస్ అయితే ఎక్సలెంట్గా మీకైతే వర్క్ అవుతుంది. అసలు ఈ బారువా బీచ్ని మినీ గోవా అని ముద్దుగా మనం ఎందుకు పిలుచుకుంటామంటే ఇక్కడ ఉండే లొకేషన్స్ అనమాట. అండ్ ఇసుక దిబ్బలు కూడా మీకు కనిపిస్తాయి, పెద్ద పెద్ద ఇసుక దిబ్బలు. సేమ్ గోవాలో ఉన్నట్టే లొకేషన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ దీన్ని మినీ గోవా అని చెప్పి పిలుచుకుంటారు. అలాగే చిన్న గోవా, ఏపీ గోవా అని రకరకాల పేర్లు. ఇక్కడ బెంచ్ని చూసారా, నేనైతే చెక్ చేసుకొని కూర్చున్నా. ఇక్కడ కూర్చొని మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడు చూడాలి, కానీ నిజంగా లొకేషన్ అయితే అద్దరిపోతుంది ఇక్కడ నుంచి బీచ్లో. సో నేనైతే మార్నింగ్ అయితే రాలేకపోయాను, ఎర్లీ మార్నింగ్ చాలా లాంగ్ ఉండడం వల్ల. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఎర్లీ మార్నింగ్ ఒకవేళ బారువ వచ్చినట్లయితే మనకి ఇక్కడ టిఫిన్ సెంటర్స్, అలాగే ఫ్యామిలీ దాబాలు కూడా ఉన్నాయి, అనేక రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. సో ఫుడ్ కోసం మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఎక్కడా లేదు. సో మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.